అసలు కాశీ అని తలుచుకుంటే చాలు పరమశివుడు పార్వతీదేవితో అంటాడు ఓ పార్వతి కాశీ పట్టణానికి ఉన్నటువంటి వైభవం ఏమిటో తెలుసా పాపములకు ఎదుర్చుక్క కాశీ ఓ వెలది ఉపపాతములకు విషము కాశీ ఓ సుధ ఓ కళ్యాణి కళ్యాణముల కాటపట్టు కాశీ ఓ భామ ముక్తికి పుట్టినిల్లు కాశీ కాశీపట్టణానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే ఓ సుదతి పార్వతీదేవిని పిలిచి అంటాడు పాపములకు ఎదుర్చుక్క కాశీ కాశీపట్టణం లోపలికి వెడుతుంటేనే రోమకోపములను ఆశ్రయించి ఉన్నటువంటి పాపరాశి పక్షి రూపంలో ఎగిరిపోయి చెట్లని పట్టుకుని ఉంటాయి మళ్ళీ వాడు బయటకు వస్తాడేమోనని తొమ్మిది రాత్రులు కాశీపట్టణంలో ఎవరు పొలిమేర దాటకుండా గడుపుతారో ఇక వాడు మళ్ళీ తొమ్మిది నెలలు అమ్మకడుపులో పడుకోవలసిన అవసరం పోయింది కాబట్టి ఇక ఆ పాపములు ఆ వ్యక్తిని పట్టుకుని ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక ఆ పాపములు అక్కడతో వెళ్ళిపోతాయి వ్యక్తిని పట్టుకోవు అందుకే కాశీపట్టణంలోకి ప్రవేశించాలంటే కాలభైరవుని యొక్క అనుమతి ఉండాలి అటువంటి వైభవం కలిగినటువంటి కాశీపట్టణం పాపములకు ఎదుర్చుక్క కాశీ పాపములను కాల్చేస్తుంది కాశీపట్టణం రెండవది ఆ కాశీపట్టణానికి ఉండేటటువంటి గొప్పతనం ఏమి అంటే అది ఉపపాతములకు విషము కాశీ పాతకములు అని పంచమహాపాతకాలు ఉంటాయి పవిత్రమైన సభలో ఇప్పుడు ఆ పంచమహాపాతకాల గురించి మాట్లాడటం ఎందుకు ఆ పంచమహాపాతకాలంత స్థాయి కాకపోయినా భయంకరమైన పాపాలు ఉంటాయి అంటారు ఆ ఉప పాతములకన్నిటికీ కూడా విషపు చుక్క కాశీ అవన్నీ కూడా నశించిపోతాయి ఆ కాశీ పట్టణం లోపలికి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్పది కాబట్టి ఉపపాతములకు విషము కాశీ అంతేకాదు భామ కళ్యాణముల కాటపట్టు కాశీ సమస్తమైన సుఖములను పొందడానికి కాశీపట్టణం యొక్క ప్రవేశం అంత గొప్పతనాన్ని ఇస్తుంది కాశీపట్టణానికి వెళ్ళడం కాశీలో ఉండడం కాశీలో విశ్వనాథుణ్ణి విశాలాక్షిణి దర్శనం చేయడం అంత గొప్పవిగా చెప్పబడతాయి మనం కోరక్కర్లేదు కోరకుండానే మన జీవితంలో మనకి కావలసినటువంటి సమస్త సుఖములను కూడా కాశీపట్టణం ఇస్తుంది అందుకే భామ కళ్యాణముల కాటపట్టు కాశీ అటువంటి కాశీలో మోక్షమునకు పుట్టినిల్లు కాశీ అసలు కాశీ పట్టణంలో మోక్షం పుట్టింది ఆ కాశీ వెళ్ళినటువంటి వాడికి మోక్షం లభించకపోవడం అన్నది ఉండదు కాశీ పట్టణంలో శరీరం విడిచిపెట్టినటువంటి వాడికి పరమశివుడు వచ్చి తారక మంత్రాన్ని ఎలా ఉపదేశం చేస్తాడు ఎలా మోక్షాన్ని ఇస్తాడు అన్న విషయాన్ని నిన్ననే నేను మీతో మనవి చేసి ఉన్నాను మహానుభావుడు పాలిండ్లు కదలంగ పసిడి పైయ్యదీచువ బిడ్డ చుత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు ప్రత్యక్షమై ప్రత్యక్షమైవచ్చి భాగీరథీ గంగ మృదులహస్తముచి నివురు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు భసితరేఖ దక్షిణశ్తిమీదుగా ధాత్రిత్రిళ్ళి పెద్ద నిద్రకు మాదన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మవిద్య అభవడుపదేశరించునపుడు కాశీ కాశీ అవిముక్త పట్టణం అందుకే అనిశంబు మన చేత అవిముక్తమయ్యుంట ముగ్ధ్రాక్షి ఇది అవిముక్తమయ్యే మనకు ఆనందంబు నరచుగా ఆనంద విపినాభిదానమయ్యే సంవసింతు మహాశ్మశాన భూముల నీగాన నేనుంట ఇది మహాశ్మశానమయ్యే నూర్ నూరంత పుద్రుండ రుద్రుండ నీ రుద్రుండ నేనుంట ఇది రుద్ర గేహ గేహాఖ్యయ్యే అంటాడు పరమశివుడు ఆయన మహానుభావుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ పట్టణం ఎప్పుడూ పార్వతీ పరమేశ్వరుల యొక్క స్పర్శని కోల్పోనటువంటి పట్టణం ఆయనకి ఆనందం ఇచ్చేటటువంటి పట్టణం కాబట్టి ఆనందభిపినాభిదానమయ్యే ఆనంద కానము అని పిలుస్తారు అంత గొప్ప కాశీ పట్టణానికి ఒక లక్షణం ఉంటుంది కాశీ పట్టణంలో నాకు ఇది కావాలని అడగకూడదు ఒక్క అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి అడగడం వినా ఎక్కడ అడగరు ఎందుకంటే అంటే కాశీ వెళ్ళి అడగడానికి కావలసినంత శక్తి మనకి లేదు ఏమొచ్చు అడగడం అందుకే కాశీ వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకున్నాడు రానో మొదక సామెత పుట్టింది కాశీ వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకున్నాడు రా అని ఎందుకంటారంటే విశ్వనాథుడు మోక్షాన్ని ఇచ్చేస్తాడు అక్కడ అక్కడ ఉపపాతకములు పాపములు కాల్చేస్తాడు కళ్యాణముల కాటపట్టు ముక్తికి పుట్టినిల్లు విశ్వనాథుడు శ్రీ విశాలాక్షి అక్కడ వచ్చినటువంటి భక్తజనులను అలా అనుగ్రహిస్తూ ఉంటారు అటువంటి కాశీపట్టణానికి వెళ్ళి విశ్వనాథుడి దగ్గర నిలబడి అడగమంటే మనకి ఏమొచ్చు అని అడుగుతాం మహా అయితే వచ్చే సంవత్సరం నాకు ప్రమోషన్ రావాలని అడగాలి దిక్కుమాలే ప్రమోషన్ ఎందుకు పనికి వస్తుంది అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత పేరు పక్క మాజీ ఎందుకు వచ్చింది అది కాదు ఆయనని ఏమడగాలో మనకి రాదు ఆయన మనకి అన్నీ ఇవ్వగలిగినటువంటి వాడు అంత ఇవ్వగలిగినటువంటి పరాత్మరుడి దగ్గరికి వెళ్ళి మనం నోరు విప్పి అడగడం ఎందుకు అందుకే పట్టణంలో మోక్షం ఇస్తానన్నాడు అక్కడికి వెళ్ళి కోరికలు కోరుకుంటే అది పరమేశ్వరుడికి ఇష్టదాయకమైనదై ఉండదు అక్కడ భోగాన్ని కోరకూడదు కాశీపట్టణంలో భోగం కావాలి అనుకుంటే దక్షారామం వెళ్ళాలి దక్షారామం పట్టణంలో సమస్త భోగములు లభిస్తాయి అందుకే రాచనగర ఎందు మేడ మీద ఉంటాడు దక్షారామంలో ఉండేటటువంటి భీమనాథుడు ఎంత భోగం అనుభవిస్తాడంటే ఏకాదశి నాడు రాత్రి అంతరాలయం తలుపులు వేసేస్తే నిశ్శబ్దంగా అర్ధరాత్రి దాటిన తర్వాత అమ్మవారు నిద్రలో ఉండగా అర్చకులు తలుపు తీసి చప్పుడు చెయ్యకుండా పరమశివుడి ఉత్సవమూర్తిని కింద వేస్యవాడకి తీసుకొచ్చారంటారు మాణిక్యాంబ దేవాలయానికి తీసుకొస్తారు తీసుకొచ్చి తలుపులు వేసేసి తెల్లవారకుండా మళ్ళీ రాణివాసానికి తీసుకెళ్ళిపోతారు అంటే అక్కడ పరమశివుడు అనుభవించని భోగం ఉండదు భక్తులకు ఇవ్వని భోగం ఉండదు ఎవరైనా ఎప్పుడైనా నాకు ఉద్యోగం కావాలనుకున్నా ఉద్యోగంలో భద్రత కావాలనుకున్నా ఐశ్వర్యం కావాలనుకున్నా వెళ్ళవలసినటువంటి క్షేత్రం దక్షారామం ఎప్పుడైనా సరే నోరు విప్పి అడగవలసినటువంటి అవసరం లేని క్షేత్రం అవిముక్తపురి కళ్యాణదాయకం మోక్షపురి కాశీపట్టణం కాశీపట్టణంలో వ్యాసుడంతటి వాణ్ణి పరీక్షించాడు పరమేశ్వరుడు ఆయనకి భిక్ష దొరకలేదు కొన్ని రోజుల పాటు దొరకకపోతే ఎక్కడ లేని కోపం వచ్చేసింది వచ్చేసి గంగానది జలాలు మధ్యాహ్నం ఎవరూ తనకు అన్నం పెట్టలేదని చేతిలో నీళ్లు పోసుకుని కాశీ పట్టణాన్ని చెప్పించబోయాడు కాశీపట్టణంలో ఒక విచిత్రం ఉంది భారతదేశంలో కాశీపట్టణం తర్వాత మళ్ళీ అటువంటి విచిత్రమైనటువంటి విభూతి ఉన్న మా ఒక్క మంధనీయే అని నేను విన్నాను ఆఖరికి ఇంట్లో ఎవరైనా శరీరం విడిచిపెట్టేసినటువంటి వాళ్ళు ఇంట్లో శవం ఉన్నా సరే అమ్మ ఆకలిస్తోంది అమ్మా అన్నం పెట్టండి అని అడిగితే అన్నానికి లోటు లేనటువంటి ఊళ్ళు అన్నదానం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేటటువంటి కుటుంబాలు ఉన్న ఊళ్ళు భారతదేశం మొత్తం మీద రెండే ఒకటి కాశీ రెండు మంధని మంధనిలో అన్నదానానికి లోటు ఉండదంటారు వచ్చి అమ్మ ఆకలిస్తోంది అంటే అన్నం పెట్టడానికి సిద్ధంగా లేని కుటుంబి ఉండడు గృహస్థు కాశీపట్టణంలో అంతే అమ్మ ఆకలేస్తోంది అని అడగడమే తరవాయి అన్నం పెడుతుంది అసలు కాశీపట్టణానికి ఓ లక్షణం ఉంది మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేటప్పటికీ అక్కడ వడ్డన చేసే ఆడవాళ్ళందరిలోకి విశాలాక్షి ప్రవేశిస్తుంది అందుకే కాశీ వెడితే మధ్యాహ్న వేళలో వడ్డన చేయడానికి సువాసినులు ముందుకొస్తారు అయ్యా మేము కూడా కాస్త వడ్డన చేస్తామండి అని కాశీ పట్టణానికి వెళ్ళినటువంటి రోజుల్లో కాశీలో మేము యాత్ర చేసి వచ్చినప్పుడు మాతో పాటు చాలా చాలామంది కొన్ని వందల మంది వెళ్ళాం కాశీఖండం అంతా అక్కడ కూర్చుని చెప్పుకుంటూ గడిపాం ఆ గడిపినటువంటి రోజుల్లో సువాసినులు మధ్యాహ్నం అయ్యేటప్పటికి మేము వడ్డిస్తామం అండి అని అడిగితే యాత్రకు వచ్చిన